అఖిల భారత యాదవ మహాసభ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు మల్లేష్ యాదవ్ గారు, మరి అదేవిధంగా యాదవ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు మారం తిరుపతి యాదవ్ గారు వారి యొక్క సంఘ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఉగాది పురస్కారాలు ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇటీవలే ఎన్నికైనటువంటి గౌరవనీయులు మిత్రులు సోదరులు చింతల రవీంద్ర యాదవ్ గారిని ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. మరి అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా జేకే శేఖర్ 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 రెడ్డి నన్ను కూడా, నాతో పాటు మా మిత్రులు, మరి అదేవిధంగా ఇంకో జనరల్ సెక్రటరీ శ్రీహరి యాదవ్ గారిని, మహేందర్ యాదవ్ గారిని ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఇంత మంచి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ పెద్దపల్లి యాదవులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఈ యొక్క ఉగాది పండుగ ఈ యొక్క సంవత్సరం మన విశ్వావసు నామ సంవత్సరం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క సంవత్సరం పెద్దపల్లి ఉన్నటువంటి యాదవులకు, మరి తెలంగాణ ప్రజలందరికీ, మరి అదేవిధంగా రైతులకు కూడా భారీ వర్షాలు పడి, మంచి వర్షాలు పడి రైతుల పంటలు కూడా బాగా పండాలని చెప్పేసి, కార్మికుల జీవితాల్లో సంతోషం ఉండాలని చెప్పేసి, మరి అదేవిధంగా విద్యలో కానీ వృత్తిలో కానీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా యొక్క భగవంతుని కోరుకుంటూ, ముఖ్యంగా మా పెద్దపల్లి జిల్లాకు ఒక చాలా మా రాష్ట్రంలో మా యాదవ సంఘాలకు ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నది. అది మల్లేష్ యాదవ్ గారు కావచ్చు, మరి మారం తిరుపతి కావచ్చు, అదేవిధంగా పర్వతాలన్న కావచ్చు, సోదరుడు ఎప్పుడు ఓటమి ఎరగని నాయకుడు మన గంట రాములు యాదవ్ గారు కూడా కావచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా ఏ సమావేశం ఏర్పాటు చేసినా, ఏ కార్యక్రమం చేసినా రాష్ట్రం నుంచి మమ్మల్ని ఆహ్వానించేసి మమ్మల్ని సాధారణంగా గౌరవిస్తూ, మరి అదే విధంగా మీ యొక్క కార్యక్రమం చక్కగా చేస్తున్నందుకు మిమ్మల్ని మనస్ఫూర్తి అభిమానిస్తూ, మరి ఇంకో సోదరుడు నాగరాజు కూడా మరి చాలా విధంగా, ఎందుకంటే ఇంకో సోదరుడు కెనడాలో ఉంటాడు దామోదర్ యాదవ్ అని చెప్పేసి, వారు కూడా కష్టం వచ్చినందరూ కూడా వారు కూడా వారి యొక్క సహాయం ఎప్పుడు కూడా నాగరాజు యాదవ్ తోటి చేపిస్తున్నటువంటి వారు కూడా భగవంతుడు మంచి చేకూర్చాలని చెప్పేసి కోరుకుంటూ, మేము ఒక్కటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, మీరు మా యొక్క జనాభా ప్రాతిపదికన మీరు మాకు అవకాశం ఇవ్వాలి. రాజకీయాల్లో ఎమ్మెల్యే సీట్లలో ఇవ్వలేదు, కనీసం ఖచ్చితంగా వచ్చే లోకల్ బాడీలో ఖచ్చితంగా మా యొక్క వాటా గొల్ల కుర్మ రెండు కలిపితే ఇరవై శాతం ఉన్నది కాబట్టి ఇరవై శాతం అంటే ఉన్నటువంటి ఈ సంఖ్యలో ఇరవై శాతం అది జడ్పీటీసీ కానివ్వండి, ఎంపీటీసీ కానివ్వండి, సర్పంచ్ కానివ్వండి, చైర్మన్ పదవిలో కానివ్వండి, ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలని చెప్తున్నాము. ఎందుకంటే పార్టీలు వేరైనప్పుడు కూడా యాదవులు మొన్న మీకు ఓట్లు వేసి గెలిపించారు కాబట్టి ఇప్పటికి కూడా యాదవ్ ఫెడరేషన్కు యాదవ్ మీరు ఇవ్వలేదు, ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదే కాకుండా ఇంకా రెండు మూడు శాఖల్లో కూడా చైర్మన్ పదవులు ఇవ్వాలని చెప్పేసి ఒక ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మా యాదవ్లో ఒకరికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి కూడా ఇవ్వాలని చెప్పి అన్నాం. గత ప్రభుత్వంలో ఐదుగురు ఎమ్మెల్యేలు నుండి ఒక ఎంపీ ఉండే, ఓ ఎమ్మెల్సీ ఉండే, ముగ్గురు కార్పొరేషన్ చైర్మన్ ఉండి, మరి ఈ ప్రభుత్వంలో కూడా ఉండాలి. ప్రభుత్వం పదిహేను నెలలు అయిపోయింది. పదిహేను నెలలు కూడా మాకు అవకాశం కల్పించలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీ పార్టీలో ఉన్న వాళ్ళు అదే అన్- అదే మన అనిల్ కుమార్ యాదవ్ ఎంపీ వాళ్ళు రాదా, అంజన్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, సీనియర్ ఉన్నాడు, చాలా కష్టపడ్డాడు, వారికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి చేయండి, మీ ప్రభుత్వాన్ని హర్షిస్తారని చెప్పేసి ఇంకెవరు కానీ చేయండి, ఆ యొక్క అర్హత ఉన్న వాళ్ళకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, రాబోయే ఎలక్షన్లో మనం అందరం ఐక్యత పనిచేసి ఎన్ని రోజుల వరకు ఓట్లు మనే అయినాయి, సీట్లు మనే వాళ్ళే అయినాయి, ఇప్పుడు ఓట్లు మనే, సీట్లు కూడా మనే కావాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఏ పార్టీ అయినా, అది కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఈ బీఆర్ఎస్ కానీ, ఖచ్చితంగా మా మాట మాకు ఇవ్వాలి. ఇస్తేనే మిమ్మల్ని రాష్ట్రంలో మీకు మీ వాళ్ళని గెలిపించే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో మా వాళ్ళను ఏ ఊర్లో చూసినా సూర్యచంద్రులు ఉన్నది ఎంత నిజమో ప్రతి గ్రామంలో యాదవుడు ఉన్నది కూడా అంతే ముఖ్యమని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి యాదవులను గుర్తుపెట్టుకోండి, ఏ ఊర్లో కూడా వంద ఇళ్ళ కంటే కడప తక్కువ లేదు. కాబట్టి ఖచ్చితంగా సర్పంచ్లు కానీ, ఎంపీటీలు కానీ, జెడ్పీటీలు కానీ అవకాశం ఇవ్వండి. ఇదే కాకుండా ఇంకా ఎమ్మెల్సీ కానీ నామినేట్ పదవులు కూడా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాలను ప్రభుత్వాన్ని మరి మిగతా పార్టీలు డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా చక్కటి కార్యక్రమం చేసి మీరు అందరినీ ప్రోత్సహిస్తారు కాబట్టి ప్రత్యేకంగా మరి మల్లేష్ యాదవ్ గారిని, అదేవిధంగా తిరుపతి యాదవ్ గారిని, వారికి సహకరించిన పెద్దలందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
యాదవ సోదరులందరినీ కూడా పిలుచుకొని ఇక్కడ ఒక చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. మన నూతన సంవత్సరం మొదలవుతుంది కాబట్టి అందరికీ శుభాకాంక్షలు చెప్పుతూ, అట్లాగే పంచాంగ శ్రవణము, మరి మన రాబోయే సంవత్సరం మన అందరికీ ఎలా ఉండబోతుందో చక్కటి పఠనం జరిగింది. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ నాకు నచ్చిన ముఖ్య అంశం ఏమిటంటే, వివిధ హోదాలలో ఉండి, వివిధ పల్లల్లో ఉండి వారి వారి ఎంప్లాయీసే కానీ, మరి కల్చరల్ యాక్టివిటీస్ కానీ, స్పోర్ట్స్ కానీ, బిజినెస్లో ఉన్న వాళ్ళు కానీ, ఇక్కడ ప్రముఖుల్ని చక్కగా కష్టపడి వాళ్ళ అనునిత్యం వాళ్ళ దినచర్యని చక్కగా చేసుకునే వాళ్ళని గుర్తించి వాళ్ళని ఇక్కడ సన్మానించడం చేయడము, పని ఏదైనా పెద్దది చిన్నది కాదు, మనము సత్కరించుకోవడం వాళ్ళని ముఖ్యమని చెప్పేసి ఇక్కడ పిలుచుకొని సత్కరించడం జరిగింది. చాలా చక్కటి కార్యక్రమం జరిగింది. అట్లాగే ఈ యాదవ్ చారిటబుల్ ట్రస్ట్ గత రెండు వేల పదహారు సంవత్సరాల నుంచి ఆ, నిరంతరము నడుస్తున్నది. ఇంకా ఇలాగే ఎన్నో రానున్న సంవత్సరాలలో చేసి ఎంతో మందికి ఆసరాగా నిలబడాలని చెప్పేసి నా మనవి. అట్లాగే కొంతమందికి ఆర్థిక సహాయము కూడా అందించడం జరిగింది. సో మరి ఒక్కసారి మన ట్రస్ట్ సభ్యులందరికీ కూడా ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్నందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.